నన్ను ఇక్కడ ఎవరో పూల సొక్క అన్నారో లెక్చరర్ వచ్చి అపాలజీ చెప్పేదాకా నేను కూర్చోను.
ఈ సీన్ చూశారుగా, ఎవరో తనని కామెంట్ చేశారట, లెక్చరర్ వచ్చి తనకి అపాలజీ చెప్పాలంటాడు సునీల్. ఏపీలో రాజకీయం కూడా అచ్చుగుద్దినట్టు ఇలాగే నడుస్తూ ఉంది. చంద్రబాబు ప్రభుత్వ పనితీరు మీద వచ్చిన ఒక రిపోర్ట్ని కవర్ చేసేందుకు ఆంధ్రజ్యోతి ఇవాళ పెట్టిన బ్యానర్ చూస్తే నాకు ఇదే గుర్తొచ్చింది. ఇంతకీ ఆంధ్రజ్యోతి ఏం రాసింది? ఆ రాసిన రాతల్లో బిట్వీన్ the lines study చేయగలిగితే మనకేమర్థమవుతుంది? ఇది జగన్కి సంబంధించిందో చంద్రబాబుకి సంబంధించిందో మాత్రమే కాదు, ఇది ఏపీలో ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, మీడియా మనల్ని టాక్టికల్గా ఎలా పక్కదారి పట్టిస్తుంది అని చెప్పడానికి ఒక మాస్టర్ క్లాస్ ఎగ్జాంపుల్. డీటెయిల్స్ ఏంటో చూద్దాం. This is your key talks. ఢిల్లీలో చంద్రబాబు ఒక గంభీరమైన ప్రకటన చేశారు. సంపద సృష్టించే వారికే సంక్షేమ పథకాలు అందించే హక్కు ఉంది అని. అంటే తాను ముందు నుంచి సంపద సృష్టించేస్తాను అని ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు తాను సంపద సృష్టించేస్తున్నాను, సంక్షేమం కూడా బ్రహ్మాండంగా చేసేస్తున్నాను అని చెప్పడానికి చంద్రబాబు నేషనల్ క్యాపిటల్లో ఒక అటెంప్ట్ చేశారనమాట. పైగా 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఏపీకి ఆల్రెడీ వచ్చేసాయి మొదటి ఏడాదిలోనే తన పరిపాలనలో అని చెప్పడాన్ని బట్టి చూస్తే చంద్రబాబు ప్రకటనలో రియాలిటీ ఎంతుంది, వాస్తవం ఎంతుంది అనేది అర్థమైపోతుంది. అయితే అసలు కథ ఇక్కడే మొదలైంది. చంద్రబాబు ఇంత గంభీరమైన ప్రకటన చేసేసరికి కాగ్ రిపోర్ట్ ఒక ఊహించని బాంబ్ షెల్ డ్రాప్ చేసింది. అది ఏంటి అంటే, ఏపీలో గ్రోత్ రేట్ కేవలం 3% ఉంది, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే గ్రోత్ చాలా తక్కువగా ఉంది అంటూ ఆధారాలతో అంకెలతో సహా చెప్పింది. ఇదే పీరియడ్లో కేంద్ర స్థాయిలో మాత్రం ఆదాయంలో ఇంప్రూవ్మెంట్ 12% పైగా ఉందిట. అంటే మనది కేవలం నాలుగో వంతు మాత్రమే ఉంది. మనం చెప్పడానికి డబుల్ ఇంజిన్ అని చెప్తూ ఉన్నా కానీ ఏపీలో పరిస్థితులు సవ్యంగా లేవు అని ఈ నెంబర్లు చూస్తే అర్థమైపోతుంది. ఇలా కాగ్ చెప్పిందే లేదో ఇలాంటి టెక్నికల్ పాయింట్స్ పక్కాగా పట్టుకోవడానికి రెడీగా ఉండే జగన్ ఒక ట్వీట్ చేసి పారేశారు. ఇంత పొడుగున మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తూ సంపద సృష్టిస్తానని చెప్పారు. తీరా చూస్తే కనీసం యావరేజ్ పర్ఫార్మెన్స్ కూడా ఇక్కడ లేదు. అసలు మీరేం చేస్తున్నారు, మీరు చేస్తున్న అభివృద్ధి ఏంటి, అసలు మీ పనితీరు ఇంత దిగనాసిగా ఎందుకుంది అని జగన్ అడిగారు. అయితే ఇటు కాగ్ విషయాలు కానీ ఇటు జగన్ అడిగింది కానీ కేంద్ర స్థాయితో పోలిస్తే రాష్ట్రం ఎంత వెనకబడింది ఆదాయంలో అనే విషయాలు కానీ ఏవీ ప్రస్తావించకుండా ఆంధ్రజ్యోతి బ్రహ్మాండమైన కవర్ డ్రైవ్ కొట్టింది. ఏం చేసింది?
ఎప్పట్లాగే జగన్ని మధ్యలోకి లాగి అసలు జగన్ కాలంలో చాలా అరాచకం జరిగిపోయింది, ఇప్పుడు మాత్రం అభివృద్ధి బ్రహ్మాండంగా జరిగిపోతుంది అంటూ బాక్సులు బాక్సులు డబ్బాలు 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 కట్టేసి వదిలేది. సాధారణ ప్రజలకేమో ఒక్కటే డౌటు, అప్పటితో పోలిస్తే ఇప్పుడు కొత్తగా ఏం చేశారు? అప్పుడు అమ్మఒడి ఉండేది, ఇప్పుడు కూడా అదే పథకాన్ని అమలు చేస్తున్నారు, అంతే మొత్తం ఇస్తున్నారు కత్తిరింపులు వేసి మరి. ఆ తర్వాత అప్పుడు పెన్షన్లు వచ్చినాయి, ఇప్పుడు పెన్షన్లు వచ్చినాయి, అంతే కదా. కొత్తగా జరిగిన అభివృద్ధి 15 నెలల్లో ఏముంది? పోనీ జిల్లాల వారీగా లెక్క తీసిన ఫలానా జిల్లాల్లో కొత్తగా ఇది జరిగింది ఈ 15 నెలల్లో అని టక్కుని చెప్పడానికి ఒకటి రెండు ఉదాహరణలు ఏమన్నా చెప్పారంటే అది లేదు. పోనీ మనం హామీ ఇచ్చినట్టుగా స్కిల్ సెన్సెస్ తీస్తాము, ఉపాధి కల్పిస్తాము, కొత్తగా అసలు నవలోకం సృష్టిస్తాము అని చెప్పాం కదా, అలాంటివి ఏమన్నా జరిగినాయా ఈ 15 నెలల్లో? ఎక్కడా లేదు. ఆ వివరాలు ఏవి ప్రస్తావించకుండా ఓన్లీ ఊకదంపుడు మాత్రమే చేయడంలో అసలు ఉద్దేశం ఏంటి, అసలు ఈ రాతల వెనక ఉద్దేశం ఏంటి అంటే, అటు కాగ్ రిపోర్ట్ ఏమో బాంబ్షెల్ డ్రాప్ చేసింది, కేంద్రంతో కంపేర్ చేస్తే మన ప్రభుత్వ జమానాలో ఆదాయం కేవలం 3% గ్రోత్ ఉంది, మనమేమో సంపద సృష్టిస్తామని చెప్తున్నాము, ప్రజలకు ఎక్కడా డౌట్ రాకుండా జగన్ని తిట్టిపోస్తే ఒకసారి ఓ పని అయిపోతుంది అనేది అసలు ఉద్దేశంగా కనపడుతోంది. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక పాయింట్ ఉంది. ఆంధ్రజ్యోతి ఎప్పుడైనా సరే ఇలాంటి టెక్నికల్ విషయాలు కానీ సీరియస్ మ్యాటర్లు కానీ మాట్లాడడం మొదలు పెడితే గనక ప్రత్యర్థులకి ఎంత దెబ్బ పడుతుందో తెలియదు, కానీ అసలు డ్యామేజ్ మాత్రం ఆంధ్రజ్యోతి ఎవరినైతే కవర్ చేయాలనుకుంటుందో వాళ్ళకే జరుగుతుంది. ఇప్పుడు కూడా అదే జరిగింది. అప్పట్లో అరాచకం ఇప్పుడు అభివృద్ధి అని రాశారు కదా, దాని కిందే అలవాటు ప్రకారం పెన్షన్ల మీద కూడా రోత చేస్తున్నారు, రచ్చ చేస్తున్నారు, ఫేక్ అంతా అంటూ ఆంధ్రజ్యోతి రాసింది కదా, దాని పక్కనే బాక్స్ కట్టి అసలు వాస్తవం ఏంటో చెప్పకనే చెప్పింది. నిజాన్ని ఆంధ్రజ్యోతి ఒప్పుకుంది. ఏంటిటా అంటే కొందరికి వికలాంగుల పెన్షన్లు నిజంగానే తొలగించారట, అధికారులు ఇప్పుడు పునఃసమీక్ష చేస్తామంటున్నారట, ఇలాంటి తప్పుల్ని సరిదిద్దాలి ఇప్పటికైనా అని నిపుణులు చెప్తున్నారట. అంటే మరి 3 రోజుల నుంచి మనం పేలిందంతా అవాకులు చవాకులు అని మనమే ఒప్పుకున్నాం కదా, దివ్యాంగుల ఆందోళన అక్షరాల వాస్తవం అని ఈ రాతతో మనమే నిరూపించుకున్నాం కదా.
మీ అందరికి ఓట్లు గెలిపించినందుకు మాకు ఈ రకంగా చేస్తున్నారు మేము.
ఇలాంటివి చూసినప్పుడే జగన్ని ఆడిపోయాలి, తిట్టిపోయాలి అని మొదలుపెట్టి కాగ్ రిపోర్ట్లో ఏమిచ్చింది అని ఆలోచించేలాగా చేసింది. అలాగే ఇప్పుడు దివ్యాంగుల పెన్షన్ల విషయంలో కూడా ఖచ్చితంగా కత్తిరింపులు జరిగినాయి, అన్యాయం జరిగింది అనే విషయాన్ని కూడా ఆంధ్రజ్యోతి స్వయంగా చెప్పుకుంది. ఇదంతా చూడబోతే లుంగి విప్పి దాన్నే తలపాగా చుట్టుకున్నట్టు ఉంటుంది. అంటే వాస్తవాలు బయటపడతాయి, పోయేది మన పరువే. ఏమంటారు?